నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్స్ లో చేరండి డాక్టర్ కల్ నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోర్స్ లైట్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఒకవేళ ప్రభుత్వాన్ని పడగొట్టే పోటీ వాళ్ళు పెట్టిండ్రు అనుకో ఏ దానికైనా నేను సిద్ధం కాకపోతే మొదట వాళ్ళు కోరుకోవాలి ఏందనేది నేను ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి చిత్తశుద్ధితోని పరిపాలనను ముందుకు తీసుకెళ్తున్నా నన్ను నా పని చేయనిస్తే ప్రతిపక్షాలుగా మీ పని మీరు చేసుకోవచ్చు నాకేదో కాళ్ళలో కట్టబెట్టాలి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటే పదేళ్ళు ప్రతిపక్షంలో మిమ్మల్ని దించుతామని చెప్పినాం దించి చూపించను ఇప్పుడు కూడా మీ ద్వారా స్పష్టంగా చెప్తున్నా పడగొట్టాలన్న ఆలోచన మీరు చేస్తే మీరు నిద్ర లేచే లోపల మీ పక్కన ఎవడూ ఉండరు మీరు తొడుక్కున్న బట్టలు కూడా ఉండవు లేదు చూసుకుంటే ఎమ్మెల్యేల సంగతి చాలా దూరము అట్లా ఒకవేళ వాళ్ళు కోరుకుంటే నాకు ఏమీ అభ్యంతరం లేదు మీరు తారీఖు చెప్పండి పడగొట్టేది ఏందో చెప్పండి దాని పరిణామాలు ఏందో నేను చెప్తా కానీ ఇట్లేదన్న వ్యవహారం చేస్తే మాత్రం దానికి తగ్గ ప్రణాళిక మా దగ్గర సిద్ధంగా ఉన్నది ఎవ్వరేం మా మిత్రులు ఈ ఒక మంచి ప్రభుత్వం పడిపోతుందేమో అని ఎవరు ఆందోళన చెందాలి పని లేదు పది సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంటుంది తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు పది సంవత్సరాలు టీడీపీ ఉన్నది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలోని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాము నీట్ కోచింగ్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోచ్ండి డాక్టర్లు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ గోస్లైట్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్